నెల్లూరు జిల్లా సంగం విద్యుత్ సబ్స్టేషన్ను బుచ్చిరెడ్డిపాలెం విద్యుత్ శాఖ ఏడీ శ్రీనివాసులు సందర్శించారు. ఏఈ శ్రీనివాసులు రెడ్డి విద్యుత్ శాఖ సిబ్బందితో సమావేశం నిర్వహించారు. విద్యుత్ వినియోగదారులు యాప్ ద్వారానే విద్యుత్ బిల్లులు చెల్లించేలా అవగాహన కల్పించాలని వారికి సూచించారు. అనంతరం విద్యుత్ బిల్లులు చెల్లించే QR code scanner పోస్టర్ను ఓ దుకాణం వద్ద అంటించి వినియోగదారులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇకపై ఫోన్ పే, గూగుల్ పేల ద్వారా విద్యుత్ బిల్లులు చెల్లించేందుకు అవకాశం ఉండదని స్పష్టం చేశారు. విద్యుత్ వినియోగదారులు కరెంటు బిల్లులను విద్యుత్ శాఖ ఏపీ ఎస్పీడీసీఎల్ యాప్ ద్వారానే చెల్లించాలని పేర్కొన్నారు. QR code scanner ద్వారా విద్యుత్ బిల్లులు చెల్లించొచ్చని తెలిపారు.
ఈ నెలలో పేమెంట్స్ పేటిఎం, ఫోన్పే, గూగుల్ పే అనేవి ఎలక్ట్రిసిటీ బిల్లు కట్టేదానికి అలౌ చేయటం లేదు. అందువల్ల అందరికీ ఏపీఎస్పీ డిపార్ట్మెంటల్ యాప్ని వేసుకొని మీరు పేమెంట్ చేయాలి. సెక్యూరిటీ కోసం ఈ యొక్క యాప్ని ఉంచారు. ఫోన్పేలో, గూగుల్ పేలో సెక్యూరిటీ ప్రాబ్లం ఉండటం వలన ఒక్కోసారి పేమెంట్ చేసినప్పుడు మళ్ళీ అవి పేమెంట్ మా డిపార్ట్మెంట్కి క్రెడిట్ కాకపోవడం వలన మా వాళ్ళు ఈ యాప్ని చేశారు. ఇంకోటి ఏంటంటే యాపే కాకుండా ఒక స్కానర్ కూడా పెట్టేశారు. ఆ స్కానర్ని ప్రతి ఒక్క సెంటర్లో పోల్కు కూడా అతికిస్తాం మేము ఖచ్చితంగా. మీరు దాన్ని స్కాన్ చేసుకుంటే చాలు, డైరెక్ట్ మీ సర్వీస్ నంబర్ వచ్చి నంబర్ ఎంటర్ అయ్యే విధంగా డెవలప్ చేశారు. అందువలన మీరు దయచేసి ఈ యొక్క మండలంలోని ప్రజలందరికీ, వినియోగదారులందరికీ తెలియజేయడం ఏమనగా, ఖచ్చితంగా మీరు యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీ సెల్లల్లో, అదేవిధంగా ఈ స్కానర్స్ కూడా మీకు మా ఆఫీస్లో కానీ మీకు దగ్గరలో ఉన్న కొన్ని పోల్కు కూడా అతికించమని మా వాళ్ళకి ఆదేశాలు ఇచ్చాను. దయచేసి మీరు పేమెంట్ అంతా సెక్యూరిటీగా ఉండేదానికి మా డిపార్ట్మెంట్ ఈ యొక్క ఏపీఎస్పీడీసీఎల్ యాప్ని ద్వారా మీరు పేమెంట్ చేయవలసిందిగా కోరుచున్నాను. ఇళ్ల సర్వీస్లో 12,000 మంది ఉన్నారు. ఇంటి సర్వీస్లో 12,000 మంది వినియోగదారులు ఉన్నారు. అదేవిధంగా అగ్రికల్చర్ వచ్చి 5,200 మంది ఉన్నారు. అందరూ ఈ యొక్క యాప్ని ఉపయోగించుకొని మీరు ఈ యొక్క పేమెంట్ చేసుకొని మీ అమౌంట్ కూడా క్రెడిట్ అయ్యే విధంగా చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.